ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో సోమవారం నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు నృసింహ జయంతోత్సవాలు వైభవంగా జరగనున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆలయాన్ని ప్రత్యేకంగా అలంకరించారు. భక్తుల సౌకర్యార్థం క్యూ లైన్లు, చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. ఉత్సవాలలో భాగంగా పదిహేడున సహస్ర కలశాభిషేకం, పద్దెనిమిదిన చందనోత్సవం, పంతొమ్మిదిన పల్లవ ఉత్సవం, వసంతోత్సవం, ఇరవైన లక్ష తులసి అర్చన, ఇరవై ఒకటిన జరిగే శ్రీ నరసింహ జయంతోత్సవాలు ముగియనున్నాయి.
నరసింహ నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా కన్నుల పండుగగా ప్రతి సంవత్సరం తొమ్మిది రోజులు నిర్వహించబడతాయి. దానిలో భాగంగా ఈ సంవత్సరము తేదీ పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నవి. ముఖ్యంగా ఈ నవరాత్రోత్సవాలలో ఐదు రోజులు స్వామివారికి అనేక పూజా కార్యక్రమాలు ప్రత్యేకంగా నిర్వహించబడతాయి. స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనవి చేస్తున్నాము.